Hello all, welcome to Info Talks. 69th Filmfare Awards announcement అయింది ఒక 2 days back. But చాలా రోజులుగా ఈ వీడియో చేద్దామన్నా అసలు నిజంగా 69th Filmfare అవార్డ్సా కాదని డౌట్ వచ్చి ఫ్యాక్ట్ చెక్ చేసుకున్నాక క్లారిటీ వచ్చింది, ఇవి 69th Filmfare awards. ఎందుకంటే వచ్చిన విన్నర్స్ లిస్ట్, ముఖ్యంగా తెలుగులో వచ్చిన విన్నర్స్ లిస్ట్ చూసాక నాకు డౌట్ వచ్చింది, ఇది ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ కి ఏవైనా ఫేక్ వెర్సనా, ఏదైనా మీడియా సంస్థ ఆ పేరుతో, ఎందుకంటే శోభా ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ అని ఇచ్చింది. సో ఏదైనా మీడియా ఇచ్చిందా సపరేట్ గా ఫిల్మ్ఫేర్ నేమ్ తోని అని డౌట్ వచ్చింది. బట్ ఓవరాల్ గా ఫ్యాక్ట్ చెక్ చేసుకున్నాక నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇవి 69th Filmfare awards. ఎందుకంటే రీసెంట్ గానే 68th Filmfare awards announcement అయింది. సో అందులో RRR కానీ మనం ఇవన్నీ చూసి విన్నర్స్ లిస్ట్ లో ఉన్న మూవీస్ కానీ, ఎన్టీఆర్ గారికి వచ్చిన ఫిల్మ్ఫేర్ బెస్ట్ యాక్టర్ అవార్డు కానీ ఇవన్నీ చూసాక మళ్ళీ వెంటనే అనౌన్స్మెంట్ అంటే డౌట్ వచ్చింది, అందుకే ఫేక్ ఏమో అని అనిపించింది. బట్ ఫ్యాక్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఇది రియల్ అని అనిపించింది. ఎందుకంటే 2022లో RRR release అయింది. సో 23లో రిలీజ్ అయిన మూవీస్ కి మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నారు 24లో. సో ఇందులోని winners almost surprising, first time Telugu cine హిస్టరీలోనే surprising winners list అని అనుకోవాలి. ఎందుకంటే బెస్ట్ యాక్టర్ గా నానికి వచ్చింది, అండ్ బెస్ట్ ఫిల్మ్ గా బలగం మూవీకి వచ్చింది, బెస్ట్ డైరెక్టర్ గా బలగం మూవీ డైరెక్ట్ చేసిన మన venuwonders అన్నకు వచ్చింది. సో ఓవరాల్ గా చాలా సర్ప్రైజింగ్ లిస్ట్ ఉంది. అంటే నానికి ఎందుకు సర్ప్రైజింగ్ అంటారు అంటే నాని చాలా ఇయర్స్ గా చాలా మంచి మెమరబుల్ పర్ఫార్మెన్సెస్ కొన్ని మూవీస్ లో ఇచ్చారు మనకి. బట్ దసరా నిజంగా ఒక మెమరబుల్ పర్ఫార్మెన్సే నాని గారి కెరీర్ పరంగా మనం చూసుకుంటే. అండ్ venuwonders గారికి బలగంకి ఇస్తారని మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఆయన డిజర్వ్, బట్ ఏమో ఏదైనా పెద్ద ఫిల్మ్ కి ఇచ్చేస్తారా అని అనిపించింది. అండ్ లాస్ట్ ఇయర్ మేబీ అంత సత్తా చాటిన పెద్ద ఫిల్మ్స్ కూడా ఏవి లేవు అనుకుంటాను. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ వైజ్ సత్తా చాటిన ఫిల్మ్స్ ఉండొచ్చు, కానీ డైరెక్షన్ వైజ్ నిజంగా సత్తా చాటిన ఫిల్మ్స్ అంటే పక్కాగా బలగం వస్తుంది, అండ్ దసరా కూడా వస్తుంది, హాయ్ నాన్న వస్తుంది, కొన్ని ఫిల్మ్స్ ఇంకా ఉన్నాయి. బట్ పక్కాగా బలగం టాప్ లోనే ఉంటది. బలగం ఆల్రెడీ ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి, బట్ అప్పుడే అనిపించింది బలగం డిజర్వ్ అని. బట్ మన మెయిన్ స్ట్రీమ్ అవార్డు అనుకునే ఫిల్మ్ఫేర్ పక్క ఇస్తారా ఎవరని డౌట్ వచ్చింది. బట్ బెస్ట్ ఫిల్మ్ వచ్చింది, బెస్ట్ డైరెక్టర్ వచ్చింది, అండ్ బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ వచ్చింది. నేనైతే బలగం ఫిల్మ్ చూసినప్పుడే సపోర్టింగ్ యాక్టర్స్ వస్తుందని ఫిక్స్ అయ్యాను. మాక్సిమం వస్తుంది, ఎందుకంటే మన వాళ్ళు ఎందుకో సపోర్టింగ్ యాక్టర్స్ విషయంలో పక్కాగా జెన్యున్ గా వెళ్ళిపోతుంటారు ఎప్పుడును. సో సపోర్టింగ్ యాక్టర్స్ అయితే బలగంకి వచ్చింది. అండ్ బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ పరంగా నాకు కొంచెం ఇంకా కన్ఫ్యూజన్ ఉంది. రవితేజ గారికి కూడా వాల్తేరు వీరయ్యకి ఇచ్చారు అంటున్నారు, బట్ అది నాకు క్లారిటీ రావట్లేదు. బట్ కన్ఫర్మేషన్ అయితే మాత్రం బ్రహ్మానందం గారికి రంగమార్తాండ డిజర్వ్. బ్రహ్మానందం గారికి నాకు తెలిసి అలాంటి పర్ఫార్మెన్స్ ఎప్పుడో పడాల్సింది. డైరెక్టర్స్ అతను ఉన్న కామిక్ యాంగిల్ ని యూజ్ చేసుకున్నారు ఎప్పుడో, బాబాయ్ హోటల్ కానీ లిటిల్ సోల్జర్స్ కానీ అలాంటి మూవీస్ లో ఆయన పర్ఫార్మెన్స్ ని యూజ్ చేసుకున్నారు తప్ప పక్కాగా అసలు ఒక ఆయనలో ఉన్న యాక్టర్ పొటెన్షియల్ ని మాత్రం కృష్ణవంశీ గారే తీశారని చెప్పాలి. అండ్ ఒక రేంజ్ లో తీశారు. బ్రహ్మానందం గారు కూడా ఒక రేంజ్ లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ గా మన గురూజీకి రావడం నిజంగా హ్యాపీ మూమెంట్. అలాగే ఇంకా చాలా వచ్చాయి. దసరాకి అయితే బెస్ట్ ప్రొడక్షన్ డిజైన్ వచ్చింది, బెస్ట్ సినిమాటోగ్రఫీ వచ్చింది, అండ్ బెస్ట్ కొరియోగ్రఫీ వచ్చింది. దసరా ఆల్మోస్ట్ 5 అవర్స్ గ్రాప్ చేసింది. అండ్ బలగం 3 అవర్స్ గ్రాప్ చేసింది. hainanna best debutant male, best debut director గా అవార్డు తీసుకుంది. అండ్ శ్రీకాంత్ ఓదెల దసరా కూడా బెస్ట్ డెబ్యూట్ డైరెక్టర్ గా వచ్చింది. అండ్ అన్నిటికంటే హైయెస్ట్ బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఏది అంటే Sangeeth Sobhan best male debut. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మ్యాడ్ మూవీలో అవుట్ అండ్ అవుట్ మొత్తం అటెన్షన్ గ్రాబ్ అంతా చేసుకున్నది సంగీత్ శోభనే. అండ్ నిజంగా చెప్పాలంటే టాక్ ఆఫ్ the industry అయ్యాడు డెబ్యూటెంట్స్ లో. సో సంగీత్ శోభన్ పక్కాగా deserve candidate best male debut కి. సో ఈసారి అవార్డ్స్ చూసుకుంటే అండ్ మన మ్యూజిక్ భీమ్స్ సిసిరోలియోకి వచ్చింది బేబీ మూవీకి. అండ్ babymovie సాంగ్స్ చాలా పెద్ద హిట్. అలాగే బేబీ మూవీకి బెస్ట్ ఫిల్మ్ క్రిటిక్స్ కూడా వచ్చింది, బెస్ట్ యాక్ట్రెస్ క్రిటిక్స్ కూడా వచ్చింది వైష్ణవి చైతన్య. ఎందుకంటే తెలుగు అమ్మాయికి ఒక అవార్డు రావడం, అది కూడా క్రిటిక్స్ అవార్డు రావడం చాలా మంచి పరిణామం. తెలుగు వాళ్ళు ఎక్కువ సినిమాల్లోకి రావడానికి ఇది యూజ్ అవుద్ది. అండ్ వైష్ణవి చైతన్య ప్లే చేసిన రోల్ కూడా చాలా టఫెస్ట్ రోల్ అది. చాలా హేట్రెడ్ ని కూడా తను తీసుకోవాల్సి వచ్చింది ఆ రోల్ ని ప్లే చేయడం వలన. But end of the day తనకు ఆ గుర్తింపు అనేది వచ్చింది. అండ్ శ్రీరామ్ చంద్ర ఇండియన్ ఐడల్ లో విన్నర్ అయ్యారు. బట్ తర్వాత పెద్దగా ఎప్పుడు గుర్తింపు వచ్చినట్టు అనిపించలేదు. మంచి మంచి పాటలు పాడినా, మధ్యలో మనవాడు కొంచెం సినిమాలకి వెళ్ళినా, సినిమాల్లో యాక్టింగ్ చేసినా, ఏవి చేసినా ఎందుకో ఎప్పుడు పెద్దగా ఇది అవ్వలేదు. బట్ ఈ మధ్యన మంచి సాంగ్స్ వస్తున్నాయి. బట్ ఓ రెండు ప్రేమ మేఘాలు ఆ సాంగ్ లిరిక్ ఏదో మిస్టేక్ ఉండొచ్చు మేబీ నేను చెప్పిన దాంట్లో. బట్ ఆ సాంగ్ మాత్రం తను పాడినప్పుడు వస్తదని నేనైతే అనుకోలేదు. అంటే మనకు అంత క్రైటీరియా తెలియదు, వాళ్ళు ఎంత బాగా పాడారు అన్నంత నాలెడ్జ్ మనకు లేదు కాబట్టి. బట్ శ్రీరామ్ చంద్రకి రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఓవరాల్ గా ఈసారి విన్నర్స్ లిస్ట్ అయితే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ పాపులర్ ఫిల్మ్స్ కి ఎప్పుడు అవార్డ్స్ ఇస్తూ ఉంటే చిన్న సినిమాలు ఎంత బాగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నా కూడా వాళ్ళు వెనక పడిపోతున్నారేమో అనిపించింది. బట్ ఈసారి అవార్డ్స్ చూసి చాలా చిన్న సినిమాలు ఇంకా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. మంచి సినిమాలు, చిన్న సినిమాలు అంటే తక్కువ బడ్జెట్ అని కాదు, మంచి క్వాలిటీ ఉన్న సినిమాలు ఎవరికి తెలియని పర్సన్స్ వచ్చి సినిమా తీయడం చాలా బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ venuwonders, ఆయన జబర్దస్త్ లో పర్ఫార్మెన్స్, కామెడీ ఇవన్నీ మనం చూసాం. బట్ అంత మంచి సెన్సిబుల్ డైరెక్టర్ అని మనం అనుకోలేదు. సో ఓవరాల్ గా అయితే ఈసారి 69 filmfare awards surprising winners, but చాలా సాటిస్ఫైయింగ్ గా అనిపించింది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you, bye.